హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేసుకోండి. యూనివర్స్ చక్కగా రైట్ టైంలో మీకు రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ మీరేది కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ అయితే తప్పకుండా చక్కగా మీరు కోరుకున్నవన్నీ కూడా మీ లైఫ్లో జరిగేలాగా చేస్తుంది. సో నమ్మకంతో మీరు ఏదైతే అడుగుతారో అదంతా కూడా మీకు జరుగుతుందండి మీ లైఫ్లో. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను ఫర్దర్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు అన్నీ ఓకే అయితే కనుక ఫర్దర్గా మీరు రీడింగ్ అయితే మూవ్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ కూడా మంచిగా మీరు మీ లైఫ్లో ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ జరగాలని నేను కూడా యూనివర్స్కి ప్రతి ఒక్కరి విషయాన్ని కూడా నేను కన్వే చేస్తున్నానండి. ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ని అయితే చూస్తారు. సో మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో అది యూనివర్స్కి చెప్పుకోండి. మీ నేమ్ చెప్పుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. సో ఇప్పుడైతే చూద్దామండి యూనివర్స్ మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చూపించబోతుంది, అసలు మీ లైఫ్లో వచ్చే చేంజెస్ ఏంటి, మీకు అసలు ఎలాంటి మెసేజెస్ యూనివర్స్ ఫార్వర్డ్ చేస్తుంది అనేది చూద్దాం. అందరూ కూడా చక్కగా యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ని కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి మంచి రిజల్ట్ అయితే చూస్తారు. సో ఇక్కడ ఎలా ఉందంటే మీరు ఏది కోరుకుంటున్నా అంటే మీరు ఏది చేస్తున్నారో దాని చుట్టూ అందరి యొక్క ఆలోచనలు తిరుగుతాయి. మీ చుట్టూ అందరి అట్రాక్షన్ ఉంటుంది. అంటే అందరూ మీకు వైపుకి అట్రాక్ట్ అవుతారు. అసలు మీరు ఏం చేస్తున్నారు, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఎమోషనల్గా కానీ లేదా పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది, లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్లో ఏం జరుగుతుంది, లేకపోతే కెరియర్లో ఏం జరుగుతుంది, జాబ్లో ఏం జరుగుతుంది అని ఇలాంటి ఒక ఎక్సైట్మెంట్ అయితే అందరూ ఫీల్ అవుతారంట. అండ్ ఎప్పుడు కూడా అందరి చూపు మీ పైనే ఉంటుంది. మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా యూనివర్స్ చూపిస్తుంది. అంటే ఏదైతే మీరు అందరి ఇంటెన్షన్ని కోల్పోయాము, మేము ఏమి సాధించలేకపోతున్నాము అనుకుంటున్నారో అట్లా కాకుండా యూనివర్స్ మీకేంటంటే అందరినీ మీ వైపుకి అట్రాక్ట్ చేసే విధంగా యూనివర్స్ అయితే రీడింగ్ చూపిస్తుందండి. అంటే మీ లైఫ్లో అట్లాంటి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి, అట్లా చేంజ్ అనేది రాబోతుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలు ఇక్కడ చూసారా, కాన్ఫిడెన్షియల్గా చాలా చాలా కాన్ఫిడెన్షియల్గా కాలు మీద కాలేసుకుని ఒక కూర్చున్న ఒక పర్సన్.
ఎలా ఉంటుందంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది అంత ఎక్కువ ఉంటుందంట, మంచి చరిష్మా ఉంటుందంట. ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను, యూనివర్స్ ఏం చెప్తుంది, మీరు అందరిని అట్రాక్ట్ చేసుకోగలిగిన ఒక మంచి కేపబిలిటీ మీలో ఉంటుంది అని. ఇక్కడ యూనివర్స్ కూడా అదే చూపిస్తుంది. ఎలా ఉంటుందంటే ఒక చరిష్మాటిక్, అంటే అందరూ కూడా మీరేం మాట్లాడుతుంటే వినాలనుకుంటారంట, మీరు ఏం చేస్తున్నా చూడాలనుకుంటారంట. అలాంటి ఒక అట్రాక్టింగ్ పవర్, ఒక అందరినీ ఆకర్షించగలిగిన ఒక శక్తి సామర్థ్యాలు మీలో డెవలప్ అవుతున్నాయి, అలా మీరు ఉండబోతున్నారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అలా ఎప్పుడు జరుగుతుంది? మనలో ఒకలాంటి డెవలప్మెంట్ స్టార్ట్ అయినప్పుడు, మనం మంచిగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు, మనం సక్సెస్ వైపుకి వెళ్తున్నప్పుడే అందరి చూపు ఆకర్షించుకోగలుగుతాం. అదే మన దగ్గరే ఏమీ లేనప్పుడు, మనం ఏమీ చేయలేనప్పుడు ఎవరు మనల్ని చూడరు కదండి. వాళ్ళ దగ్గర ఏం లేదు, ఇంకా మనకెందుకు వాళ్ళతో టైం వేస్ట్ అనుకుంటారు. అదే మనం బాగా సంపాదించడం మొదలుపెట్టినప్పుడు, లేకపోతే మన చుట్టూ 10 మంది మన రిలేటివ్స్ ఉన్నప్పుడు, లేకపోతే జనాలు అందరూ మన దగ్గర ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, లేకపోతే పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు అందరూ మన చుట్టూ చేరాలి అనుకుంటారు. అందరు అట్రాక్షన్ని మనం క్యాచ్ చేయగలుగుతాం. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ప్రతి విషయంలోనూ కూడా చాలా ధైర్యంగా, ఎవరు ఏమనుకున్నా నాకు నో ప్రాబ్లం, నేను మాత్రం నేను ఏదైతే ఫిక్స్ అవుతున్నానో దాని మీద కాన్ఫిడెన్షియల్గా నమ్మకంతో నేను ఉంటాను, నేను అనుకున్నది నేను సాధించగలను అన్న నమ్మకం నాకు ఉంది అన్నట్టు ఒక ధీమాగా, ఒక ధైర్యంగా ఇక్కడ ఎలాగైతే ఈ పర్సన్ కాలు మీద కాలేసి మరీ కూర్చుని ఎలా అంటే సిగార్ పట్టుకొని ఉన్నారు, చాలా అంటే ఒక కాన్ఫిడెన్స్కి సింబాలిక్గా చూపిస్తున్నారు కింగ్ ఎనర్జీలో. అంటే ఒక రాజు ఎలాగైతే దర్జాగా ధైర్యంగా ఒక టీవీ తనంతో, అంటే ఒక వాళ్ళ రాజ టీవీ కనిపిస్తుంది అంటాం, అలాగనమాట హుందాతనంతో ఉండగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అది బిజినెస్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా. జాబ్లో కూడా అలానే ఉంటారండి. మీ వర్క్ మీద మీరు కాన్ఫిడెన్స్గా ఉంటారు, ఖచ్చితంగా నేను సక్సెస్ పొందుతాను, ఎలా అయినా కూడా నాకు నా టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది అన్నట్లు మీరు ఉంటారు. అలానే ఎమోషనల్ బాండింగ్లో కూడా నేను చేస్తుంది నేను కరెక్టే, నేను ఎవరికి నేను అన్యాయం చేయట్లేదు, నేను ఏదైతే కమిట్ అయ్యి వచ్చానో రిలేషన్షిప్లోకి దాన్ని నేను కరెక్ట్గా నేను కంటిన్యూ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైతే నేను నా సోల్మేట్ అనుకున్నానో, లేకపోతే ఎవరైతే నా వైపు నుంచి నాకు బ్యాడ్ చేస్తున్నారో, వాళ్ళు నాకు కష్టం కలిగిస్తున్నారో, అది వాళ్ళ మిస్టేక్. కానీ వాళ్ళు కూడా ఏదో ఒక రోజు వాళ్ళ తప్పును తెలుసుకుని మళ్ళీ నా దారిలోకి వస్తారనే నమ్మకం అయితే నాకుంది. నేను ఎక్కడా కూడా తగ్గను, నేను నా వేలో నేను వెళ్తాను అన్నట్లు ఒక కాన్ఫిడెన్షియల్ వేలో మీరు ఉండగలుగుతారు అని చెప్తుందండి యూనివర్స్. సో అట్లా మీ ఆలోచన అయితే ఉంటుందంట. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి చూస్తారంట పర్సన్స్. అండ్ ఎలా ఉంటారంటే మిమ్మల్ని మీలో సహనం ఎంత ఉంది అంటే మీరు ప్రతి విషయంలో కాన్ఫిడెన్స్తో ఉన్న వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ కాన్ఫిడెన్స్ దెబ్బతీయాలని జనాలు చూస్తూ ఉంటారండి. అది సహజంగా జరుగుతుంది, అందరి లైఫ్లో జరుగుతుంది. మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది ఎవరికి, అందరికీ కూడా ఎవరికి ఏం జరుగుతుంది, అసలు ఇలా నాకే జరుగుతుందా లేకపోతే వేరే వాళ్ళకి కూడా ఇట్లా జరుగుతుందా అనేది. సో అలా అన్నమాట. ఏంటంటే కొంత మన ఏదైతే మన స్ట్రాంగ్ అటెన్షన్ ఉంటుందో, లేకపోతే ఏదైతే మన will power ఉంటుందో దాన్ని దెబ్బతీయాలని కూడా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గించేస్తే, మనల్ని కొంచెం కన్ఫ్యూజన్ చేసేస్తే, కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లోకి మనల్ని పంపిస్తే మనం అసలు ఏం చేయాలనే విషయంలో తడబడిపోతాం. సో అందుకనే సక్సెస్ పొందే వాళ్ళని ఎప్పుడు కూడా పక్కన ఎవరో ఒకరు వాళ్ళ సక్సెస్ని ఆపేయాలని, వాళ్ళ గ్రోత్ని ఆపేయాలని, లేకపోతే వాళ్ళ కన్ఫ్యూజన్ చేయాలని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు అనే మాటలకి, అంటే రిలేషన్స్లో మాట్లాడుకుందాం, వాళ్ళు ఎవరైతే మీ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయాలి అని చూస్తున్నారో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని ప్రెషర్ చేసే మాటలు మాట్లాడుతూ ఉంటారు. అట్లాంటప్పుడు మీరు ఏంటంటే, అంటే మీరు ఏ దేంట్లోనైతే మీ సహనాన్ని కోల్పోతారు అనే వాళ్ళకి అర్థమవుతుందో ఆ వీక్ పాయింట్నే వాళ్ళు పట్టుకొని మాట్లాడడం మొదలు పెడతారు. సో అక్కడ మీరు ఇంపేషెంట్ అవుతారని వాళ్ళకి తెలుసు. అలానే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటాయంటే కన్ఫ్యూజన్ చేసే మాటలు, అంటే మీకు ఒక దాని మీద స్ట్రాంగ్ అవేర్నెస్ ఉంది, మీరు ఒక రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు, లేదా ఒక జాబ్లో స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు, లేదా ఒక బిజినెస్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఏది చేస్తున్నా కూడా వాళ్ళు ఎలా చేస్తారంటే కన్ఫ్యూజన్ చేసేసి నీకు ఇదంటే ఇష్టమే కానీ దీనికంటే అదంటే ఇష్టం ఎక్కువ, లేకపోతే దీంట్లో కంటే దాంట్లో బాగుంటుంది, ఇట్లా అన్నమాట. ఏదో ఒకటి అంటే మీ మీద మీకే ఒక కన్ఫ్యూజన్ వచ్చేలాగా క్రియేట్ చేస్తారు, చేద్దామని చూస్తారు. ఒక్కొక్కసారి మీరు ఆ ఇంపేషెన్సీతో కన్ఫ్యూజన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండేలాగా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా కొన్ని కొన్ని సందర్భంలో ఎలా ఉంటుందంటే వెళుతున్న దారి ఎంత, మీరు మీ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, మీరు అందరిని అట్రాక్ట్ చేయగలుగుతారు. కానీ ఆ అట్రాక్ట్ చేసేదే కొంచెం ఎలా ఉంటుందంటే కొంత మీ గ్రోత్ని అందరికీ తెలియచేసేస్తుంది. మీరు బాగా మంచిగా సక్సెస్ వెళ్తున్నారు, మంచిగా మీరు అందరినీ గ్రిప్లో పెట్టుకోగలుగుతున్నారు. ఇట్లాంటప్పుడే మీరు మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేయడం, మిమ్మల్ని తప్పుదోవ పట్టించడం ఇట్లాంటివి జరుగుతాయి అని చెప్తుంది యూనివర్స్. అట్లాంటి సిచ్యువేషన్లు ఎలా ఉంటుందంటే ఇంపేషెంట్ అవుతారని చెప్తున్నాం కదా, ఎందుకంటే ఎప్పుడైతే కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిందో ఒక రకమైన చిరాకు వస్తుంది. ఛీ, వీళ్ళేంటి ఇలా చెప్తున్నారు, నేను వేరే దారిలో వెళ్తున్నా, నేను కాన్ఫిడెన్స్తో ఉన్నాను, నాకు అదంటే ఇష్టం, దాని వైపే నేను వెళ్తున్నాను, కానీ వీళ్ళు వచ్చి వేరేది చెప్తున్నారు అన్నట్లు అనిపిస్తూ ఉంటే అక్కడ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మీరు వెళ్ళే దారిలోనే ఏదైనా చిన్న, అంటే మనం ప్రతి విషయంలోనే మనం కాన్ఫిడెన్షియల్గా ప్రతి మనకు పలానాది కావాలి, ఒక జాబే కావాలనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఆ జాబ్ కోసం మీరు కాన్ఫిడెన్షియల్గా ట్రై చేస్తున్నారు, జాబ్లోకి వెళ్ళారు, జాబ్లో చేస్తున్నారు. చేసినప్పుడు జాబ్లో కూడా ప్రతిరోజు మనకంత సక్సెసే ఉండదు కదండి. కొన్ని కొన్ని సార్లు మనం సాల్వ్ చేయలేని కొన్ని ప్రోగ్రామ్స్ వస్తుంటాయి. ఒక ఇన్ కేస్ సాఫ్ట్వేర్ అయితే ఆ ప్రోగ్రామ్ని మనం టకటక వెంట వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో సాల్వ్ చేయలేకపోవచ్చు, ఒక 1 అవర్ పట్టొచ్చు, 2 అవర్స్ పట్టొచ్చు. ఇట్లాంటి టైంలో మనకి ఏంటంటే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే కొంచెం వీళ్ళు కలిగించే ఆ దీనికి ఆ కన్ఫ్యూజన్కి మనం ఒక్కొక్కసారి డీలా పడిపోతాం అని చెప్తుంది యూనివర్స్. అలాంటిదే మీరు చెయ్యకండి. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీ లైఫ్లో జరుగుతాయి, చేంజెస్ అనేవి జరుగుతాయి. కానీ ఆ చేంజెస్ జరిగినప్పుడు మీరు ఇంకా ధైర్యంగా ఉండండి. అంతేకాని మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనులను కానీ బ్రేక్ డౌన్ చేసుకోవడం, లేకపోతే దాన్ని అబ్బా ఇంత కష్టంగా ఉంది ఏంటి అని అనుకోవడం, ఇట్లాంటివి చెయ్యొద్దు అని చెప్తుంది యూనివర్స్. అంటే అది రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నట్లయితే ఏం థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వడం, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీ సోల్మేట్ కానీ మీ పార్ట్నర్ కానీ మిమ్మల్ని బాగా స్ట్రగల్ చేయడం, లేకపోతే అప్పటి వరకు మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసి మిమ్మల్ని బాగా చూసుకునే వ్యక్తి మిమ్మల్ని ఏదో ఒక మాట అనడం, లేకపోతే ఇట్లాంటివి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళకి వర్క్ పరంగా మీకు టైం ఇవ్వకపోతే మీరు దాన్ని పెద్దగా ఇష్యూస్గా తీసుకుని బాధపడిపోవడం, ఇట్లాంటివి అవన్నీ చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే ఇంటెన్షన్తో మిమ్మల్ని మీ హ్యాపీనెస్ని ఇంటెన్షనల్లీ అంటే వాళ్ళకి కావాలని ఎవరైతే మీ హ్యాపీనెస్ని పాడు చేసేద్దామని చూస్తున్నారో వాళ్ళకి మీరు బలం ఇచ్చినట్లు అవుతుంది. సో అట్లాంటి చేంజెస్ వస్తున్నప్పుడు మీరు కొంత స్ట్రాంగ్ అవ్వండి. స్ట్రాంగ్ అయ్యే కొద్దీ ఎలా ఉంటుందంటే ఏదైతే మనం ఎదురు దెబ్బలు తింటామో అప్పుడే మనం ఇంకా స్ట్రాంగ్ అవుతామని యూనివర్స్ యొక్క ఆలోచన. ఎలా అంటే ఏదైతే ఎవరికైనా అంత లైఫ్ అంతా సాఫ్ట్గా వెళ్ళిపోతుంటే వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళు తట్టుకోలేరండి. ఎప్పుడైతే దెబ్బ తగులుతుందో ఎక్కడైనా నడుస్తున్నప్పుడు ఒక మనం కాలికి ఏదైనా ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, అప్పుడు మనం జాగ్రత్త పడతాం. ఓహో ఈ దారిలో వెళ్తే ముళ్ళులు ఉన్నాయి, సో నేను చెప్పులైనా వేసుకోవాలి, లేదంటే నేను అతి జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా అడుగు వేయాలి. ఎడాపెడా నడుచుకుంటూ వెళ్ళిపోతే ముళ్ళులు దిగుతాయి, రక్తం కారుతుంది, పెయిన్ నొప్పి అనేది వస్తుంది అని మనకు ఒక అవగాహన ఉంటుంది. అదే అలాగ పువ్వుల మీద నడిచినట్లు అలా సాగిపోతూ ఉంటే అసలు ఆ ముళ్ళు విషయం మీకు తెలియదు. కానీ ఎక్కడో ఒక దగ్గర పెద్ద ముళ్ళు ఉండొచ్చు, అది గుచ్చుకున్నప్పుడు అసలు దాని గురించి ఆలోచన కానీ ఇవేమీ లేకుండా మనకి ఎలా ఉంటుంది, అది నొప్పికి ఆ బాధకి తట్టుకోలేక అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది తప్ప ఇంకా ఫ్యూచర్ గురించి ఆలోచించే టైం ఉండదు. సో మీకేం చెప్తుంది, చిన్న చిన్న ఇష్యూస్, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఇవన్నీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం, మిమ్మల్ని ఇంపేషెన్సీ లాగా చేయడం, లేకపోతే మీ మీ పనులకు ఆటంకపరచడం, ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ చిన్నవి జరిగినప్పుడే మీరు చక్కగా స్ట్రాంగ్ అవ్వండి. పెద్ద వాటి కోసం మీరు ఒక ప్లాన్ చేసుకోండి. సో అట్లాంటప్పుడు మీరు ఏదైనా పెద్ద ఎదురు దెబ్బ తగిలినా మీరు స్ట్రాంగ్ అయిపోతారు. మీరు ఎవరు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఎక్కడా కూడా మీ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఎంపరర్ పొజిషన్లో, కింగ్ పొజిషన్లో ఏదైతే కాన్ఫిడెన్స్ ఉందో దాన్ని వదులుకోకండి, తగ్గించుకోకండి. ఈ చేంజెస్ జరుగుతున్నప్పుడు ఇట్లా ఉండండి అని యూనివర్స్ సజెషన్స్ అయితే ఇస్తుందండి. సో మనం ఎప్పుడు కూడా యూనివర్స్ ఇచ్చే ప్రతి సజెషన్ని కూడా ఫాలో అవుతూ ఉంటే ఆటోమేటిక్గా యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తుంది. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి వండర్స్, అద్భుతాలే చూస్తారండి. సో ఇంక ఇక్కడ ఏం చెప్తుందంటే మీరు కోరుకున్నట్లే ఇలాంటి వాటికి తట్టుకుని మీరు ముందుకెళ్తారు. మీరు కోరుకున్నట్లే మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది నిజం కాబోతుంది, మీ కల అనేది నెరవేరబోతుంది అని చెప్తుంది యూనివర్స్. అంటే ఈ పెయిన్స్ అది నిజమే కదండి. ఎప్పుడైనా మనం అన్ని కష్టాలు నష్టాలు తట్టుకుంటూ మనం ప్రతి అడుగుని ధైర్యంతో సాహసంతో ముందుకు వేస్తూ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మనం అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధిస్తాం. రిజల్ట్ కోసం మనం వెయిట్ చేయక్కర్లేదు. మన కర్తవ్యం ఏదైతే ఉందో, మన బాధ్యత ఏదైతే ఉందో, అంటే మన రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో దానిని మనం నిర్వర్తించుకుంటూ చాలా శక్తితో చాలా నమ్మకంతో ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్తే దానికి ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఖచ్చితంగా విజయం అనేది మీ వెన్నంటి ఉంది. ఏదో ఒక టైంలో విజయం అనేది రావడం కన్ఫర్మ్ అని చెప్తుంది యూనివర్స్. ఎందుకంటే చాలా మంది పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళకి కూడా వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ చూస్తుంటే ఓకే వీళ్ళు ఇలా చేశారు, యూనివర్స్ మంచిగా వీళ్ళకి రిజల్ట్ అనేది ఇచ్చింది, వీళ్ళు యూనివర్స్తో ఎంత కనెక్ట్ అయ్యారు అనేది అయితే 100% అర్థమవుతుందండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కొంతమంది ఫీడ్బ్యాక్స్ చూస్తుంటే. సో అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో కూడా జరుగుతాయి, మీరు ఖచ్చితంగా నమ్మండి. ప్రతి విషయాన్ని కూడా మీరు యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. కమ్యూనిటీ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే వెళ్ళి కమ్యూనిటీ గ్రూప్ లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని డిస్క్రిప్షన్లోకి వెళ్ళి కమ్యూనిటీ గ్రూప్ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. దీంట్లో జాయిన్ అయిన తర్వాత నేను మేనిఫెస్టేషన్స్ పెడుతున్నాను కదా, అవి నేను రెగ్యులర్గా పెట్టానండి, పోస్ట్ చేయనండి. నేను ఒక 4-5 డేస్కు 10 డేస్కు ఒక మేనిఫెస్టేషన్ పెడుతూ ఉంటాను. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో అవన్నీ కూడా మీకు హ్యాపీనెస్ ఇచ్చేవి, మీకు మంచిగా ఆనందం కలిగించేవి, అట్లా మీ కోరికలు మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ ముందుకు సో అట్లాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో జరగబోతున్నాయి, అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇంకా మీరు ఎలా ఉండబోతున్నారంటేనంట, మెటీరియలిస్టిక్ అండ్ థింకింగ్ స్టైల్ మారబోతుంది. అంటే మీకు ఆల్రెడీ తెలుసు ఏదైతే మీ లైఫ్లో జరుగుతుంది, ఏ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేశారు, ఎక్కడి నుంచి మీరు ఎక్కడికి వెళుతున్నారు అనేది ప్రతిదీ కూడా మీకు తెలుసు. సో ఈ ఇంత మెచ్యూరిటీ మీలో వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే ప్రతి విషయంలో కూడా ఎవరైనా వచ్చి మీ దగ్గరికి ఏదైనా చెప్పినప్పుడు కానీ ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఓకే ఓకే అంటే మెటీరియలిస్టిక్ అంటే ఎలా ఉంటుందంటే ప్రతిదాన్ని కూడా చాలా ఇది ఇంతవరకు నాకు అవసరం, దాన్ని మాత్రం నేను స్వీకరిస్తాను, నా గోల్ వేరేగా ఉంది, నేను ఆ గోల్ కోసం నా ఎయిమ్ కోసం నేను ముందుకు వెళ్ళిపోతాను. ఇట్లా ఆలోచనతో మీరు step by step, step by step వెళ్తారు. అండ్ మీ థింకింగ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, అంటే మీ ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందంటే చాలా డిఫరెంట్గా ఉంటుందంట. అంటే అందరిలాగా ఆలోచించడం కానీ, అందరిలాగా ఒకే ఒపీనియన్ని మీరు తీసుకోవటం కానీ ఇట్లా కాదు. మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచించగలుగుతారు. అంటే 10 మందిలో ఉన్నప్పటికీ కూడా మీ ఆలోచన విధానం అనేది సపరేట్గా ఉంటుంది. మీరు బిహేవ్ చేసే విధానం అనేది కూడా సపరేట్గా ఉంటుంది. అంటే మీకంటూ ఒక చరిష్మా ఉంటుందని ముందే మనం మాట్లాడుకున్నాం. అంటే మీకంటూ ఒక ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. సో అది ఎలా ఉంటుంది? డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు అందరిలోనూ మనం కూడా సమానంగా ఉంటే ఎవరూ మనల్ని పట్టించుకోరండి, అందరితో పాటు ఈక్వల్గానే చూస్తారు. సంథింగ్ ఏదైనా మనలో స్పెషల్ ఏదైనా ఉంటేనే మనం అందరికీ స్పెషల్గా కనబడగలుగుతాం. సో అది ఇక్కడ జరుగుతుంది మీ లైఫ్లో. మీ ఆలోచన విధానం అనేది చాలా సపరేట్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కొంత ఎలా అంటే వేరేగా, అంటే అందరిలాగా కాకుండా డిఫరెంట్ స్టైల్లో మీరు ముందు చూపుతో అని చెప్పొచ్చు. అలా ఆలోచించడం, అలా బిహేవ్ చేయడం, ఇదంతా కూడా చక్కగా మీకు ఒక రకమైన లైఫ్ స్టైల్ని, ఒక రకమైన అందరూ చూపుని మీరు ఆకర్షించుకునే విధానాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది. అంతేకాకుండా మీరు ముందుకు వెళ్ళడానికి కూడా ఎక్కడ ఏ రిలేషన్స్లో చిక్కుకుపోయి అందరూ ఉంటారండి, అందరూ ఉంటారు, అందరినీ మీరు మిమ్మల్ని ప్రేమిస్తారు, అందులో కొంతమంది మిమ్మల్ని ద్వేషిస్తారు. ఇవంతా కామన్గా సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఎవరు ఏంటి అనేది మీకు తెలుసు. తెలిసినప్పుడు మీరు ఎలా ఉంటారంటే ఓకే, వాళ్ళు ఎవరైనా ద్వేషించినా అది మీకు తెలుసు, అక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలో అలా సాఫ్ట్గా రియాక్ట్ అయ్యి అక్కడి నుంచి తప్పుకుంటారు తప్ప ఎవరితోనూ గొడవలు పెట్టేసుకోవడం లేదా ఎవరితోనూ అతి ప్రేమలు చూపించేసడం ఇట్లాంటివి లేకుండా కొంత మీ స్టైల్లో మీరు వెళ్ళగలుగుతారు. అది ఎలా ఉంటుంది? మీ ఆలోచన విధానం వల్లే ఉంటుంది అని యూనివర్స్ చెప్తుందండి. యూనివర్స్ అయితే చక్కటి మెసేజెస్ అన్నింటినీ కూడా ఫార్వర్డ్ చేస్తుంది చక్కగా. సో ఇంకా ఎలా ఉందంటే ఏదైతే ఛాలెంజెస్ని ఏదైతే మీరు ఎదుర్కొంటున్నారో, ఏదైతే మీరు ఇవన్నిటిని ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయంటే యాజ్ ఇదంతా మీరు ఎదుర్కొంటున్నవి కానీ, మీరు మీ లైఫ్లో ముందుకు జరుగుతున్నవి కానీ ఏదైనా కూడా ఇదంతా మీ యొక్క రెగ్యులర్ ప్రొసీజర్ అంతా కూడా ఎలా ఉంటుందంటే మీ యొక్క పాస్ట్ కర్మ తాలూకా ఇంపాక్ట్ అని చెప్తుంది యూనివర్స్. అంటే మీరు ఏదైతే చేశారో, మీరు ఏదైతే మీరు అది ప్లస్ కానీ, అది మంచి విషయం కానీ చెడు విషయం కానీ మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో ప్రతి ఒక్కటి కూడా మీ కర్మ రిలేటెడ్గానే జరుగుతుంది. అది యూనివర్స్ ఇచ్చిన జడ్జ్మెంట్. అంటే సమ్టైమ్స్ నేను చెప్పాను కదా, చిన్న చిన్న ఇబ్బంది పడటం, చిన్న చిన్న ఇంపేషెంట్ అవ్వడం, కన్ఫ్యూజన్ అవ్వడం, అవన్నీ కూడా పాస్ట్ కర్మ తాలూకా రిలేటెడ్ ఇష్యూసే. అండ్ ఇప్పుడైతే ఎంతైతే కాన్ఫిడెన్స్గా ఉంటున్నారు, ఎంతైతే అందరినీ అట్రాక్ట్ చేయగలుగుతున్నారు, ఎంతైతే మీకంటూ ఒక థింకింగ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు, కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా పాస్ట్ కర్మ తాలూకా ఇంపాక్ట్. అంటే మన లైఫ్లో యూనివర్స్ ఏం చెప్తుందంటే మన లైఫ్లో మన ఏది జరుగుతున్నా కూడా అది మనం బేస్ చేసుకుని మనంతలో మనమే చేసుకుంటుంది కాదు, అది మన యొక్క కర్మ అనుసారం మనం దాని తాలూకా ఫలితాన్ని అయితే పొందుతాము. దానికి యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తుంది. మనం మంచి కర్మలు చేసుకుంటూ వెళితే మనం రానున్న రోజుల్లో మంచి శుభ ఫలితాలనే పొందుతాము. అదే మనం ఎవరినైనా ఏడిపించుకుంటూ, తిట్టుకుంటూ, లేకపోతే ఇబ్బంది పెడుతూ వెళ్తే మనం అదే బాధని మనం అనుభవిస్తాము. ఏది మనము ప్రకృతికి ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అనేది ఇక్కడ చెప్తుంది. సో మీ విషయంలో ఆ యూనివర్స్ యొక్క జడ్జ్మెంట్ అనేది ఆ విధంగా ఉందంట. సో మీకు ఇవన్నీ మంచి శుభాలు జరుగుతున్నాయి, మంచి ఫలితాలు వస్తున్నాయంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? మీ యొక్క ఈ ఛాలెంజెస్ వచ్చినా ఏం వచ్చినా ఈ పాస్ట్ కర్మ తాలూకా ఇంపాక్ట్ అని యూనివర్స్ చెప్పేస్తుందండి. సో ఇందాక నేను సగం చెప్తున్నాను మీకు ఏంటి డిస్క్రిప్షన్ లింక్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల నేను మేనిఫెస్టేషన్స్ పెడుతున్నాను కదండి, అవన్నీ మీరు చక్కగా మీరు రెగ్యులర్ లైఫ్లో మీరు అప్లై చేసుకుంటూ మేనిఫెస్ట్ యూనివర్స్తో కనెక్ట్ అవుతూ మేనిఫెస్ట్ చేసుకుంటే మీ లైఫ్లో వండర్స్ అయితే చూస్తారండి. అయితే గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళి జాయిన్ అవ్వండి. మళ్ళీ మేము లెఫ్ట్ అవుతాం వెంట వెంటనే, దానివల్ల మీకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఎందుకు లెఫ్ట్ అవుతారో తెలీదు, మళ్ళీ వస్తారు, మళ్ళీ లెఫ్ట్ అవుతుంటారు. దయచేసి లెఫ్ట్ అవుదాం అనుకున్న వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వకండి. ఎందుకంటే నేను పెట్టిన వెంటనే రీడింగ్ నోటిఫికేషన్ దాంట్లో వస్తుంది, నేను లైవ్కి వచ్చినప్పుడు నోటిఫికేషన్ దాంట్లో వస్తుంది, నేను ఇది ఏమైనా మేనిఫెస్టేషన్స్ పెడుతున్నప్పుడు నోటిఫికేషన్ వస్తుంది తప్ప ఇంకా నేను ఏం పోస్ట్ చేయను దాంట్లో. సో అవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా చాలా ప్లెజెంట్ మైండ్తో ఉండాలి. మీ చుట్టూ ఏదైతే నెగిటివ్ ఎనర్జీ కానీ, నెగిటివ్ థాట్స్ కానీ, లేకపోతే ఏదైనా ఇంపాక్ట్స్ కానీ ఏమున్నా వాటన్నిటిని క్లియర్ చేసుకుని యూనివర్స్తో అంటే ప్రకృతితో మీరు కనెక్ట్ అవ్వండి. కనెక్ట్ అయితే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి, వెంటనే కూడా మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. ఇంకా 11/11 పోర్టల్ వస్తుంది ట్యూస్డే మనకి. 11/11 పోర్టల్లో మనం ఏదైతే యూనివర్స్ నుంచి మనం ఎలాంటి మేనిఫెస్టేషన్స్ ద్వారా మనకు కావాల్సిన చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, అదంతా కూడా నేను మేనిఫెస్టేషన్స్లో చెప్తాను. ఈరోజు కానీ రేపు కానీ నేను అది పోస్ట్ చేస్తాను. అందరూ కూడా 11/11 పోర్టల్ మాత్రం చేసుకోండి. చాలా చాలా మేనిఫెస్టేషన్ చేస్తే చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అవుతుంది. కానీ ఈ అన్ని రిజల్ట్ ఉండే ముందు మీకు నమ్మకం ఉండాలి, ఖచ్చితంగా మా లైఫ్లో మంచి మంచి అద్భుతం చూస్తామనే నమ్మకం ఉండాలి. ఇంకేంటంటే యూనివర్స్ ఖచ్చితంగా ఇచ్చేసింది అనే నమ్మాలి. అంతేకాకుండా ప్రతి విషయంలోనూ కూడా నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని ముందు తొలగించేసుకుని పాజిటివ్ వేలో ఉంటూ మీరు అడిగితే ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో వండర్స్ అయితే చూస్తారండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే మీరు గ్రోత్ని చూస్తారని నేను ఈ కార్డ్ నిన్న కూడా వచ్చిందండి. ఎలా అంటే గ్రోయింగ్ పవర్ ఉంటుంది అండ్ కోఆపరేషన్ పీపుల్ ఉంటారు. ఖచ్చితంగా నేను ఇవన్నీ కూడా యూనివర్స్ నిన్న కూడా ఇచ్చింది. వీటిలో చాలా కార్డ్స్ మీకు ఎలా అంటే గ్రోయింగ్ పవర్ మీ బిజినెస్లో కానీ, మీ జాబ్ రిలేటెడ్గా కానీ, లేకపోతే కెరియర్ రిలేటెడ్గా కానీ, లేకపోతే ఎమోషనల్ బాండింగ్ విషయంలో కానీ చక్కగా మీరు అనుకున్న స్టేజ్కి మీరు వెళ్తారు అండ్ సెలబ్రేషన్స్ జరుపుకుంటారు. అండ్ మిమ్మల్ని కోఆపరేట్ చేస్తుంది, మీకెందుకు మేము ఉన్నాం కదా అన్నట్లు మిమ్మల్ని కోఆపరేట్ చేస్తూ ఉన్న పర్సన్స్ మీ లైఫ్లో ఉంటారు. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి. అట్లాంటి ఏంటంటే అలాంటి అంత పాజిటివ్ అట్మాస్ఫియర్ అనాలి దాన్ని. అంటే ఒక చక్కటి వాతావరణం, మీరు కోరుకున్న ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది మీ చుట్టూ క్రియేట్ అవుతుంది. అది ఎలా ఉంటుందంటే మీ గ్రోత్ని చూస్తూ సెలబ్రేట్ చేసుకోగలుగుతారు. మీరు స్టెప్ బై స్టెప్ ఎదగలుగుతారు, హ్యాపీనెస్ని పొందగలుగుతారు. ఇన్ కేస్ మీరు ఏమైనా ప్రాపర్టీస్ని గెయిన్ చేయాలి అనుకున్నా, లేకపోతే మనీని గెయిన్ చేయాలనుకున్నా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ని పెట్టాలి అనుకున్నా, లేదా బిజినెస్లో సక్సెస్ సాధించాలి అనుకున్నా, ఏది అనుకున్నా కూడా మీరు చక్కగా గ్రోత్ అయితే ఉంటుంది. గ్రోయింగ్ చూస్తారు, గ్రోత్ చూస్తారు. దానికి సంబంధించి సెలబ్రేషన్స్ అంటే జాబ్లో ప్రమోషన్స్ రావడం కానీ, లేదా మంచి జాబ్ రావడం కానీ, మంచి జాబ్ ఆపర్చునిటీ రావడం కానీ, కెరియర్లో ఇంకా ముందుకు వెళ్ళడం కానీ, లేదా రిలేషన్షిప్స్లో ఇంకా మంచి బాండింగ్స్ ఏర్పడటం కానీ, ఇట్లా అనమాట గ్రోత్ ఉంటుంది. And at the same time మీకు అనుకూలమైన పర్సన్స్ మీ చుట్టూ ఉంటే ప్రతి విషయంలోనూ కూడా, అంటే ఇక్కడ కొంత మిమ్మల్ని డిమోట్ చేసే పర్సన్స్ ఎలా ఉన్నారో ఇక్కడ ఎంకరేజ్ చేసే పర్సన్స్, కోఆపరేట్ చేసే పర్సన్స్, మీరు ఏం చేస్తున్నా కూడా సక్సెస్ వైపుకు మిమ్మల్ని వెళ్ళాలి అని చెప్తున్న పర్సన్స్, మీ వెల్ విషర్స్ కూడా మీ చుట్టూ ఉంటారు. అది కూడా మీకు చాలా చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.